హాయ్ ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసి మెయిన్గా తీయడానికి గల రీజన్ చాలామంది VISALAKSHI NAGAR Kailasagiri one nine eight battalion CRPF అక్కడే EVENTS కండక్ట్ జరుగుతున్నాయని చెప్పి అనుకుంటున్నారు. అది అసలు జరగట్లేదు అక్కడ. చాలామంది అక్కడ రోడ్ గ్రౌండ్ అని చెప్పి కూడా ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ప్రజెంట్ వచ్చేసి మనకి మంత్ ట్వంటీ థర్డ్ నుంచి ఆ సెంటర్లో పడిన వాళ్ళు వచ్చేసి ఇక్కడ మన INDHIRA PRIYADARSHINIలో కండక్ట్ చేస్తారు EVENTS. అది కూడా అవుట్ రోడ్లో వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ట్రాక్లో కండక్ట్ చేస్తారు. లోపల అయితే పర్మిషన్ ఇవ్వలేదు స్టేడియం లోపల CRPF వాళ్ళకి. Because వచ్చేసి లోపల మెయింటెనెన్స్ వర్క్ జరుగుతుంది. అది త్రీ మంత్స్ కాంట్రాక్ట్ వర్క్ ఇవ్వడం వల్ల ఈ టైమింగ్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి సో వాళ్ళకి టైమింగ్కి సరిపోక వాళ్ళకి ఇవ్వలేదు పర్మిషను. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ రియల్ ఇన్ఫర్మేషన్, మీరేం కంగారు పడవసరం లేదు. టైమింగ్ కూడా ఇక్కడ మీరు ఈజీగా టైమింగ్ గెట్ ఇన్ అవ్వచ్చు. చాలామంది ఇది ఫేక్ ఇన్ఫర్మేషన్ అనుకుంటే మాత్రం ఏం చేయలేను. చూడండి మీరే ట్వంటీ థర్డ్ ఎక్కడ జరుగుతుందో EVENTS. దయచేసి అర్థం చేసుకుని వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోండి. నా టైమింగ్ వచ్చేసి yesterday twenty two minutes forty three seconds పడింది. మనకి స్టేడియం బయట ఉన్న అవుటర్లో వచ్చేసి మనకి యాక్చువల్లీ ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఒక సర్కిల్, అలాగా six circles and two hundred meters, మొత్తం టోటల్గా ఫైవ్ కేఎమ్. చూసుకోండి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. రోడ్డు అయితే చాలా బాగుంది, కొత్తగా రోడ్డు వేశారు. మీరు ఇంకా ప్రాక్టీస్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఎనీ టైం ఏ టైంలో సరే మీరు వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఎక్కువ నీడ కూడా ఉంటుంది. ఇక్కడ చెట్లు ఎక్కువ వల్ల మనకి మనకి EVENTSలో కూడా ఏ టైంలో వచ్చినా సరే మనం హ్యాపీగా రన్నింగ్ చేసేయచ్చు, భయం అయితే పడవసరం లేదు. మీరు ఇందులో చూసినట్టయితే స్టార్టింగ్ గ్రీన్ వచ్చేసి స్టార్టింగ్ పాయింట్ ఉన్నది, అక్కడ నుంచి రెడ్ అనేది ఫినిషింగ్, అక్కడికి ఇక్కడికి టూ హండ్రెడ్ మీటర్స్ డిఫరెన్స్. మొత్తం వచ్చేసి సిక్స్ రౌండ్స్ అండ్ సిక్స్ రౌండ్స్కి four point eight K M and remaining two hundred meters total five K M.